భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం మున్సిపాలిటీలో అర్హులైన పేదవారికి డెబ్బై ఐదు గజాలు స్థలం ఇచ్చిన మున్సిపల్ పాలకవర్గం అక్కడి వారికి సరైన ఇల్లు సదుపాయాలు ఏర్పాటు చేయలేదంటూ లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Save Kothagudem save municipality convener Jalal ఆధ్వర్యంలో కొత్తగూడెం మున్సిపల్ కార్యాలయం నుండి కలెక్టరేట్ వరకు తమ సమస్యలను తీర్చాలని పోరు పాదయాత్ర నిర్వహించారు. పోస్టాఫీసు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసిన అనంతరం జలాల్ మాట్లాడుతూ గత కొంతకాలం క్రితం డెబ్బై ఐదు గజాలు స్థలం ఇచ్చిన ప్రభుత్వం ఇల్లు నిర్మించేందుకు ఎటువంటి సహాయం చేయకపోవడంతో పేదవారు ఎక్కడ ఉండాలో అర్థం కాక ఆందోళన చెందుతున్నారని, ప్రభుత్వం వెంటనే స్పందించి పేదవారికి ఐదు లక్షల రుణం మంజూరు చేసి వెన్నెల నగర్లో ఎనిమిది వందల ముప్పై రెండు కుటుంబాలకు ఇల్లు కట్టించేందుకు ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు చొరవ తీసుకోవాలని, అర్హులైన ఇల్లు లేని వారికి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని జలాల్ కోరారు.
నెంబర్లు వేసి చేతులు దులుపుకున్నారు. ఇప్పటికైనా మంచినీటి ఉన్నాము. కానీ ఇప్పటికీ అనేక సార్లు మనం చెబితే ఒకసారి ముందుకు నిర్ణయం ఏంటంటే మహిళలు పురుషులు అంతా కలిసి సంఖ్య ఎనిమిది వందల మంది మీ ఇండ్ల ముందుకు వస్తారు త్వరలో అని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా. ఈ పరిపాలనలో మీరు ప్రజల సౌకర్యాలు పరిష్కరించడం లేదు, త్వరలో మీ ఇండ్ల ముందు కూర్చునేందుకు సిద్ధమవుతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ పోరు పాదయాత్ర ద్వారా మేము ఇంకోటి స్థానిక ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్నాం ఏంటంటే, ఎర్ర జెండా పట్టుకొని నేను పేదల పార్టీ అని చెప్పి ఈ పేదల పార్టీ పేదల కోసం పనిచేస్తుందని చెప్పిన మా కూనంనేని గారిని ఏమడుగుతా ఉన్నా అంటే, మీరు రాష్ట్రంలో ఎవరైతే హైడ్రా కూల్చివేత పేదలకు ఇండ్లు ఇయ్యమని అడుగుతా ఉన్నారు, లేకపోతే రైతులందరికీ ఒకే విడతలో రుణమాఫీ చేయమని అడుగుతున్నారు. కానీ కొత్తగూడెం నియోజకవర్గంలో ఎనిమిది వందల మంది వెన్నెల నగర్ వాళ్లకు ఒకే విడతలో ఐదు లక్షలు ఇవ్వమని చెప్పి ఎందుకు అడగట్లేదని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇంకా పచ్చి నిజం ఏంటంటే ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మందికి డబల్ బెడ్రూములు డబల్ బె డబల్ బెడ్రూములు నిర్మించకుండా గత పాలకులు, గత ప్రభుత్వము, ఇప్పుడున్న పాలక వర్గంలో ఉన్న కౌన్సిలర్లు, మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులు పచ్చి మోసం చేశారు. కొత్తగూడెం సాక్షిగా, కొత్తగూడెం ప్రజల సాక్షిగా ఇంత పెద్ద మోసం చేస్తే నిర్మాణాలు జరగకుండా అన్యాయంగా వాళ్ళంతా చిట్టీల మీద ఏ హక్కుతో అప్పుడు వాళ్ళు రాసిచ్చారు, ఇప్పుడు ఎట్లా మీరు పాలక వర్గంలో మున్సిపాలిటీలో కౌన్సిలర్లుగా చలామణి అవుతున్నారని అడుగుతా ఉన్నా. మీకు దమ్ముంటే ఇంకా మూడు నెలలే మీరు ఉండేది. ఈ మూడు నెలల్లో మీరు దమ్ము ధైర్యం ఉంటే, మీకు చిత్తశుద్ధి ఉంటే, ఐదేండ్లు గెలిచాము మంచి చేయాలనుకుంటే ఆ ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మందికి ఎట్లా ఎలాట్ చేయగలుగుతారు అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇల్లే లేదు, ఆలు లేదు, చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్లు ఇండ్లే లేవు.
ఇండ్లున్నాయని చిట్టీలు ఇస్తారా? వాళ్ళందరితో మీ భర్తం పట్టిస్తా, మున్సిపాలిటీని గడ్డపారలతో బయటికి మీ పాలక వర్గాన్ని నెట్టిస్తా. ఇది సవాల్ చేస్తా ఉన్నా. ఎందుకంటే వాళ్ళని అన్యాయం చేశారు. ఇప్పుడు వెన్నెల నగర్ వాళ్ళను రోడ్డు మీద వదిలేయాలని చూస్తారా? ఎవరైతే ఎనిమిది వందల మందికి ఇండ్లు కరెంట్ ఇవ్వకుండా కక్ష సాధింపు చేస్తారా? ఉద్యమం చేస్తా ఉంటే ఉద్యమం చేసే పార్టీ, ఉద్యమం అధికారంలో ఉన్న వాళ్ళు వేరే రాష్ట్రాల్లో చూడండి, ఎర్ర జెండా అధికారంలో ఉందంటే ఆ నియోజకవర్గం మేలిమి బంగారం లెక్క తయారవుతుందని చెప్పి వేరే రాష్ట్రాలు మనకు ఆదర్శంగా కనబడతా ఉన్నాయి. ఎమ్మెల్యే గారు, రెండు రాష్ట్రాలకు మీరొక్కరే పేదల గొంతుక. మరి రెండు రాష్ట్రాలకు పేదల గొంతుక మీ నియోజకవర్గంలో ఈ ఎనిమిది వందల మంది, ఆ ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మంది భవిష్యత్తులో ఇండ్లు కావాలని అడిగే వాళ్ళ కోసం మీరెందుకు ప్రభుత్వాన్ని ప్రశ్నించడం లేదు? మీ మీ పార్టీ ఏదైతే పేదల పార్టీ అంటా ఉందో, పట్టణ పార్టీ ఈ రోజు దాకా స్పందించలేదు. వాళ్ళ జిల్లా పార్టీ జిల్లాలో ఎవరన్నా సచ్చారంటే వెళ్ళి వెంటనే దండలేస్తా ఉన్నారు. మరి ఇక్కడ ఈ ఎనిమిది వందల మంది, ఆ ఎనిమిది వందల మంది సావాలంటారా? మరి మీ ఉద్యమ పార్టీ వారు ఈ రోజు మాకెందుకు సంఘీభావం ప్రకటించలేరు అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం.